హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the saree house. ఇది చూడండి, ఎన్ని బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఏంటి శారీస్ అనుకుంటున్నారా? ముంగా సిల్క్ శారీస్. లాస్ట్ టైం చూసారు కదా మీరు, చాలా మందికి ముంగా సిల్క్ మన పేజ్లో నచ్చాయి అన్నారు. సో మీకు నచ్చినప్పుడు మేము తేకుండా ఉంటామా? ఇలాంటి శారీస్ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. ఒకటొకటి రె- చూసేద్దాం ఓపెన్ వీడియోస్లో. నేను కట్టుకున్నాను కదా, చూడండి ఎంత బాగుంది. నేను కట్టుకున్న శారీ చూసేద్దామా? మంచి purple colour shade, all time running, all time favourite. చూడండి ఎంత బాగుందో. కంప్లీట్ గా జరీ లైన్స్ గోల్డ్ అండ్ సిల్వర్ తో అయితే హైలైట్ అయిపోయాయి. ఆ సిల్వర్ లైన్స్ మధ్యలో ఇలా క్యూట్ ఫ్లవర్స్ కూడా వచ్చేసాయి. చాలా బాగుందండి. నాకైతే చాలా నచ్చింది ఈ శారీ. అందుకే ఫస్ట్ డ్రేప్ అయితే చేసి మీకు లుక్ కూడా చూపిద్దామని డ్రేప్ చేశాను. ఇది మన బార్డర్ వచ్చేస్తుంది. మంచి మష్రూమ్స్ లాగా అయితే ప్రిట్టీగా అయితే వచ్చేసాయండి. పైన బార్డర్ చూడండి, చిన్న బార్డర్ అయితే హైలైట్ అయిపోయింది. పళ్ళు పార్ట్ అయితే చాలా ప్రిటీగా ఉంది. చూడండి, గోల్డ్ తో ఆల్ ఓవర్ వచ్చే వరకు ఎంత ప్రిటీగా ఉందో. దీనికి వచ్చింది సెల్ఫ్ బ్లౌజ్ విత్ బుటీస్ వచ్చాయి. అవి మన నెక్స్ట్ శారీస్ లో కలర్స్ తో పాటు చూపిస్తాను. నేను గోల్డ్ తో పేరప్ చేసుకున్నాను. ఇది సింగిల్ కలర్ కాబట్టి ఏ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అయినా చాలా ప్రిటీగా అయితే ఉంటాయి. మనం నెక్స్ట్ శారీ చూసేద్దాం.